చెప్పు
చెప్పు ఏం కావాలి నీకు చెప్పు
ఎప్పుడు పోయినావు ఎప్పుడు గెలిచినావు నైన్ పోతున్నావా మరి
పోతున్నా నైన్కి ఆ,
సెలక్షన్స్ అయిపోయినాయి ఇక.
సెలక్షన్ అయిపోయింది కదా.
సెలక్షన్ అయిపోయినాక ఎట్లా పోతున్నావు?
సెలక్షన్ అయిపోయినాక నీకు ఈడ ఏం పని? బ్యాండ్ వేసుకుని రోడ్ల మీద మరి అట్లా నిజాలు మాట్లాడాలా మరి అయిపోయినా పోతున్నా అంటున్నావు ఇప్పటికిప్పటికే వంద మాటలు మాట్లాడు
సెలక్షన్ కాలే. అయిపోయింది బ్రో నువ్వు డబల్ డబల్ మాటలు మాట్లాడుతున్నావు ఆ, ఏ- ఏడో Bigg Boss season nine winner నేనే.
ఎట్లా నువ్వు సెలక్షనే కాలే కదా?
ఎట్లా నువ్వు సెలక్షన్ కాలే, నువ్వు బిగ్ బాస్ హౌస్ ఎట్లుంటుంది లోపలికి వినావా?
లోపల క్లీన్ చేసేది ఆయననే.
అప్పుడప్పుడు టీవీలలో చూసిందే.
లోపల అరే షర్ట్ ఛీ.
క్లీన్ చేయడానికి కూడా ఈయన సెట్ కాడు.
ఏంది?
లోపల ఆడ క్లీన్ చేయడానికి కూడా నువ్వు సెట్ కావు.
మేమెలా బాత్రూమ్ బాత్రూమ్ కడుగుతారు అనుకున్నాం
హలో, నేనెవరో తెలుసా?
నువ్వెవరు?
హీరో.
అచ్చా అదే
ఏ ఏ మూవీకి హీరో నువ్వు
మూవీ పేరు చెప్పను.
ఆ, సరే గాని ఈ డ్రెస్ ఎప్పుడు వేసుకున్నావు నువ్వు?
ఏదా?
అది సన్నిధిది.
అది కళ్ళు మూసుకుంటే కానొస్తుంది.
అబద్ధాలు చెప్పకు ఓన్లీ నీ ముఖం వేసుకున్నావు, కింద ఏరే వాళ్ళ బాడీ
అది సైడ్ లో మొత్తం బంగాళమా అన్న?
పైది.
ఎత్తింగ్ కాదు, అట్లా ఎత్తింగ్ చేసుకోవద్దు. ఏదన్నా రియల్ పెట్టాలి. ఆ షర్ట్ వేసుకోవటి సంవత్సరం అయింది నువ్వు.
స్నానం చేయాలి, స్నానం చేయాలి.
స్నానం చేయను వాడు చేయడు
అమ్మా, నిజంగా లేవా లేకపోతే ఎట్లా?
అది మొత్తం బంగాళమా
ఉన్నాయన్న, ఎందుకు లేవు?
బంగారం కాదు చెంకి
ఉన్నాయా నీకు డ్రెస్సులు ఉన్నాయా?
ఆ షర్ట్ మీద ఫేమస్ అయినా ఆ షర్ట్ వేసుకుంటేనే
చెప్పండి మాట్లాడినా
ఇంకా ఈ డ్రెస్ మీద ఫేమ్ అయినా నేను,
గుర్తుపడతాడని.
ఆ.
అందుకనే అది వేసా.
అది వేసుకుంటేనే
అ- నీకైతే
అయితే గానీ అద్దాలు తీసి
గుర్తుపడతాడని
ఫుడ్కు ఫుడ్కు బట్టలకైతే ఏం ప్రాబ్లం లేదు కదా
మాట్లాడవే
ఆ, ఏం లేదు ఏం లేదు
మరి అద్దాలు తీసి
బాగుండాలి
నేను ఏమన్నా ఉందంటే ఇచ్చావా ఎందుకు కొంప తీసి
మాట్లాడు అవును అద్దాలు మార్చినావు నేను చూడలేదు ఎప్పుడు మార్చినావు?
బాగుండాలనే కోరుకోండి
అద్దాలు తీస్తే
ఆ రోజు జరిగిపోయింది కొట్టి దాకా
ఆడికి పోతాడు ఇస్తే డబ్బులు
నన్ను చూడలేవు నువ్వు
అద్దాలు
ఆ.
వైన్స్ కాడికి చక్కగా
మార్చినావు ఎల్లో కలర్ పెట్టు
ఓహో
ఆ, ఎల్లో పెట్టిన
ఇది మంచిగా ఉందా, బ్లాక్ మంచిగా
ఏది బాగుంది?
బ్లాక్ అంటే గుడ్డోని అనుకుంటారు, ఇదన్నా అయితే కొంత కళ్ళు కనిపిస్తున్నాయి
ఏదంటే
థ్యాంక్ యూ
అది తుడుచుకో ఒకసారి, అద్దం మస్క మస్క ఉంది అట్లా కాదు
మీరు పోయినాక నువ్వు
లోపల లోపల తుడుచుకోవాలా
లోపల నుంచి ఒకసారి
లో- లోపల మీరు పోయినాక చూస్తా
అది ఏసీ గ్లాస్ అనుకుంటా, ఆవిరి పట్టింది.
ఇట్లా తీసు
తుడిసా తుడిసా
అయ్యా ముఖం చూద్దాం ఎత్తి ఒకసారి
అన్న ఏసీ గ్లాస్ అనుకుంటా కదా?
చూపియను.
ఎందుకు మరి బిగ్ బాస్ లో హౌస్ లేకపోతే అద్దాలు పెట్టుకుంటావా?
తీసేయాలా? ఇది అట్లా చేస్తేనే కోపం వస్తుంది
హౌస్లోకి పోయినా చూపియను.
నాగార్జున ముందే కూర్చుంటాడు అద్దాలు పెట్టుకోడు కావాలంటే.
నాగార్జున తీయమన్నా తీయను.
నాగార్జున కాలు సూ తుడవడానికి కూడా నువ్వు విలువ కావు
నిజంగా పనికిరావు ఓపెన్లీ.
ఆయన ముందరనే నువ్వు అద్దాలు తీయని అంటున్నావు.
మాటలు రాట్లే, మాటలు రాట్లే, మాటలు రాట్లే.
ఏమైంది?
ఫోన్ చేసి నా కుబేర్ సినిమాని హైలైట్ చేయాలి
మేడం కొంచెం ముందుకు రారా మేడం.
చూపెట్టు నెంబర్ చూపెట్టు
రాదులే ఆ, వచ్చింది
ఏంది
మన కుబేర సినిమా రిలీజ్ అయింది కదా ఫోన్ చేసి అరే తమ్ముడు కుబేర సి-
ఆ. ఆ. ఆ, నీకు
ఒకసారి హిస్టరీ చూపెట్టు
కుబేర సినిమా హీరో అట్లా
ఒకసారి కాల్ లిస్ట్ చూపెట్టు
హిస్టరీ చూపెట్టు
చూపియరు
ఆ.
ఆ, చూపెట్టారు
ఎందుకు ఏ- ఏ- పోలీస్ స్టేషన్
మళ్ళీ పబ్లిక్ ఇష్యూ అయితే మళ్ళీ
అట్లా చూపియరమ్మా
చేస్తారనా
నెంబర్ తెలిసిపోతాదనే
ఈయన మొత్తం అబద్ధం మాట్లాడుతుండక్క
ఇప్పుడు నువ్వు నువ్వు మీ బాబు
అయితే కానీ ఇదేంది
మొత్తం అబద్ధం
నువ్వు మీ నువ్వు మీ బాబు పేరుతో మాట్లాడుకుంటావు మీ అమ్మ ఫోన్ అంటే ఇస్తావు నువ్వు ఇయ్యవు.
ఆ. ఇస్తా నీకే ఇస్తా తీసుకో.
నాకెందుకు నేనేం చేసుకోను ఆయన నెంబరు భలే ఉన్నావు
తీసుకో
మరి నువ్వు ఆ ధైర్యంతో ఇయ్యి.
నువ్వు
ఎవరైనా ఇస్తా నువ్వు చూపెట్టు
చూద్దాం
ఏ నేను నా నా ఫోన్ ఇస్తే నువ్వు మొత్తం కింద పడి గిలగిల కొట్టుకుంటావు నువ్వు
అయితే కానీ అదేంది ఎందుకు అన్ని
అన్ని క్రోమ్ లో
చూడలేవు
అమ్మాయిల పే- అన్ని అమ్మాయిల నెంబర్లు
ఉండేటన్ని దాంట్లోనే ఉంటాయి.
నువ్వు చూడలేవు.
ఉంటాయా? అమ్మాయిల నెంబర్లు
నెంబర్లు ఉంటే బాగానే ఉంటాయి బొమ్మలు ఉంటాయి అన్ని.
హిస్టరీ డిలీట్ చేసి క్రోమ్ లో ఉండేటన్ని దాంట్లోనే ఉంటాయిలే
ఇట్లా మాట్లాడితేనే కోపం వస్తుంది
అయితే కానీ ఇదేంది చెప్పు రాదు.
ఇది నా పేరు మల్టీ స్టార్ మన్మరాజా
ఆ. అంటే నీ పేరు నువ్వు మర్చిపోతావు కాబట్టి అది చదువుకొని చెప్పడానికే
ఆ, ఆ, ఎస్
నిజంగా మనం దిక్కు దన్నుకొని వస్తుంది.
నిజమే మరి గీ- గీడొకసారి ఆడొకసారి ఆడొకసారి కట్టినావు. ఎందుకు అట్లా బోరు కొట్టుకున్నానా కొంచెం మా కోసం ఆడగట్టవా ఆడ
బోర్ కొట్టకుండా ఎలా ఆడాడు వాడు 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 పీకేస్తున్నాడు వాడు
ఏమన్నా పెట్టుకొని వచ్చింటాడు అటెన్షన్ కోసం అందరూ లోపల.
మొత్తం పగల కొడతాడు కాబట్టి ఈడ కట్టుకున్నావు ఈడికి కూడా వస్తే ఏం చేస్తావు ఏడికి పోతావు?
ఆ, అదే అదే ఏడు రా.